ఏమిటికి వస్తాడు అయిపో, ఎప్పుడే అయిపోయింది. ఆయనకి మేడ ఏమన్నా బతకపోయింది అట్లా. ఆయన ఏమిటికి వస్తాడు ఇంకా?
రాలే.
మన పేరు చెప్తారు చూడాల, రమ్మన్న చూద్దామా.
నిజమే.
మహామంత్రి, ఎవరి దగ్గర ప్రవేశము? ధరలో వచ్చిన సమయమున నమస్కారం పెట్టే సంస్కారం తెలియని ఎదవ కొడుకుని ఎవరిని పనిలో పెట్టేవాడు?
నేనే తల్లప్ప.
నువ్వా? నువ్వు అన్ని తావరా ముంచేకి కూర్చోని ముంచే తావరా. మంత్రి ఎక్కడ బయలుదేరా? ఏమి ఇంక రాడా? ఏమప్పుడు గడ్డ మారింది?
ఏమిపా స్వామి?
ఏం ఎదురుతాడు? ఏ ఎలా
భయము భయము, నిన్ను చూస్తే భయము.
భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు భయం ఇచ్చిపెట్టు.
పెట్టేలా
వద్దులేప్పా, అలా బాధపడతావు.
ఎలా ఏ దొరల దగ్గర నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నేను ఎలా ఉంటానో అలా ఉండు.
పెట్టేస్తాలేప్ప, ఇంకా కొంచెం ముందే దిగ పక్క.
మహామంత్రి దిగువ పక్క ఉంది.
అయినా
భయం అనేది ఇచ్చిపెట్టే నువ్వు.
చెప్పరా నువ్వా?
స్వామి ఎగిరి మంత్రి, ఎవరి దగ్గర ప్రవేశము?
తప్పు నీదేలే, కొంచెం భయం పెట్టుకోమన్నా పిల్లల్ని.
ఏ ఊరికే కాసింత భయం పెట్టుకో,
కాసింత ఇట్నకి ఇక్కడ పెట్టుకోండి.
పెట్టుకో
చూడు, ఇట్నకి ఇక్కడంతా భయమే.
భయమే.
ఇదే ఇట్నకి తాకంతా గుత్తే. భయము భక్తి, భయము భక్తి, భయము భక్తి, భయము భక్తి.
నోరు జాగ్రత్త. మహామంత్రి,
ఏమి కప్ప? ఇది మెడకాయ, ఇది మెడకాయ.
మెడికాయ తెగుతుంది.
ఏ వద్దు స్వామి, అంత పని చేయొద్దు. ముందే నా పెళ్ళాంకి నేను ఒకడే మొగుడు.
అందరికీ 20 మంది ఉన్నారనే.
ఏమో ఇద్దరు ముగ్గురు.
మహామంత్రి, మరి ఈ సభామంత్రికి నేను వచ్చిన వైఖరి నీకు తెలుసునా అని కాబట్టి
చెప్పా, నువ్వు వచ్చినావు కాబట్టి మీ యొక్క పల్లి, నీ పట్నము, నీ కులము, నీ గోత్రము, యా తల్లి కన్నా ఎట్ల పుడితివో, ఎందరికి పెద్దోడు, ఎందరికి పెద్దోడు అని.
అదే శబాష్ తెలుగు హాలకించిన మహామంత్రి, తెలుగు ఆలకించు.
పురి పట్టు మేలేటి టిప్పుల సుల్తాను. ఢిల్లీకి దిగిన మనగాడేరా టిప్పుల సుల్తాను నేను. మరి ఢిల్లీ మన పేరు చెప్పి తల్లిన వాసులురా ఢిల్లీ. మరి కోటికి తగిన మనగాడేరా సింహ మేరా నేను. ఇటువంటి భారతము చేత ఢిల్లీ వేల తమురా మేము. మహామంత్రి
పాపరంగ నువ్వు ఏ చేయి పెట్టకూడదు దాని మీద. అయిపోయి నిలిపేయాలపా.
మాతో ఏం పని నీకే?
లేదు లేప, నీ దగ్గరే పని చేస్తా ఉండేది.
నేను మాట్లాడేటప్పుడు మాత్రమే నీ సోలు పనిచేయాలి,
అంతే.
తెలుసు కదా.
తెలుసులేప్ప.
యా చిరుదాపరి పట్టుమలేకి
తిరగదారా పట్టణమేలేంటి?
ఐదరుల కన్నా మా తండ్రి
ఐదరు కొల్లి కానీ మీ ఐదరల్లి కానీ మీ తండ్రి.
నోరు జాగ్రత్తగా ఉంది.
అంతే.
యా ఢిల్లీకి దిగిన మన గాడి టిప్పుల సుల్తాన్ అంటున్నారు.
అట్టి ఢిల్లీకి దగ్గర మనగాడు.
ఎదవా, నేను ఇంకైతున్నాడు కొట్టుకునేదే.
ఇంకే పాయ కదా స్వామి.
నీలాంటి నెల తక్కువ దద్దమ్మలకి అలాంటి కాదు.
ఇంకా టెంకాయలు పండగలే, కుడుములే, పొలాలులే.
ఎక్కువ పెట్టాములే. ఎలా
ఎలా అంటే
ఏమి
ఫీజు అవుట్, ఫీజు అవుట్
ఫీజు అవుట్ fee చేపిస్తాములే రేపు పొద్దున్నేకి.
చేపించు. శ్రీరంగధార పట్నమేలంటే హైదరల్లి కాని మీ తండ్రి.
యా ఢిల్లీకి దిగిన మన గాడి తీరును సుల్తాన్ అంటున్నారు. ఏమి
మాట నీ మాట చెప్పు ఇప్పుడు. ఇప్పుడు నీ పర.
వద్దు. మరి నా ఢిల్లీ దానికి వచ్చారుగా నా పౌరుషము నా పరాక్రమం ఎటువంటిది నీకు తెలిసి ఉన్నదా అని
ఆహా, ఎంత మాత్రము
తెలుగుదానికి ఇచ్చు. భారత వీర కుమార ఎవరమ్మ పట్టు పట్టి పట్టు మునిగే లోపు నాదిరతర బారు మరి ఎందుకంటే భూమండలమంత నాదిరతర బారు మంత్రి. ఒరే ఇటువంటి భారతము చేత రాజ్యమేల తమ్మురా మేము. మంత్రి
అబ్బా,
యా పొద్దు బట్టి పొద్దు మునిగా లోపల నాది దర్బారు,
పొద్దు పుట్టు పొద్దు మునిగేదాకా నీదే దర్బారు.
ఎండగా భూమండలం అంతా నాదే దర్బార్.
అంతేలే, పొద్దు పుట్టి పొద్దు మునిగేనాకనే పొద్దు పుట్టి బాగా ఎక్కిందంటే ఎక్కడ వద్దులే.
మళ్ళా
పొద్దు పుట్టి పొద్దు మునిగేనాక మా రెడ్డి మా రాజుదే దర్బార్.
మా దొరల వారి దర్బార్.
అవును,
ఎండుగా చెయ్య భూమండలం అంతా మాదే దర్బార్.
నిజమే నిజమే.
ఇటువంటి పరాక్రమ చేత ఈ ఢిల్లీ పచ్చవి ఢిల్లీ వరకు వచ్చారు వేలుతున్నానని మన పేరు మంది ఉన్నాడు.
ఏం పరాక్రమం.
ఏమనుకుంటుంది మొత్తి మరి ఇంటి సమయమున మా తల్లిదండ్రులు నీకు తెలుసునా అని.
అది సరేపా. సమయమునా మీ తల్లిదండ్రుల ఎవరు పా?
ఏమి తెలుసునా?
నాకు తెలియదు.
ఏయ్ తెలుగు
అలాగనే పా.
మరి పదేమమ్మ హైదరాబాద్ కన్న తల్లిదండ్రులు మరి పదేమమ్మ గర్భమున రాజుబట్టి నారా మరి ఐదుగురి కుమారుడు రాజీ బలసుతాను నేను. ఇటువంటి పరాక్రమ చేత రాజ్యమేల తమురా మేము.
అబ్బా,
పాతిమమ్మ హైదరాబాద్ కాను మా తల్లిదండ్రులు.
ఓ ఫాతిమాబి హైదర్ అలీ ఖాన్ మీ తల్లిదండ్రులు.
అట్టి పాతిమమ్మ గర్భమందున పుట్టిన వాడు నా పేరు పాతే హాలే ఖాన్ అందరు.
ఏం కానా
పాతే హాలే ఖాన్.
తెల్లరే ఓ అందరు తెల్లరే ఒకటికే మాకు కావాల్సింది టిప్పు సుల్తాన్.
ఏమిరా
నువ్వెవరు? పాత అలీ పాతావా
ఏ ఎదవా అంటే నాకు టిప్పు సుల్తాన్ పుట్టులో వచ్చి నీకు తెలియదు.
అంటే టిప్పు సుల్తాన్ నువ్వే, పాతే అలీ ఖాన్ నువ్వే.
ఏ పాతే హాలే ఖాన్ ఇప్పుడు నా పేరు.
అంటే అది ఎప్పుడు వచ్చిందో?
మంత్రి యా ఊరు చుట్టూరా కోడలు కట్టి, కోడల పైన పేడలు కట్టి, పేడల పైన బుర్జులు కట్టి, బుర్జుల పైన ఒలికలు కట్టి.
కోటలు కట్టి, పేటలు కట్టి, బుర్జులు కట్టి, ఒలికల మీద మూడు రాళ్ళు పెట్టి దాని మీద కంపలేసి మళ్ళీ పూలారాలు వేసి పసుపు కుంకుమ ఎదిరించి గంధోడు చల్లి టెంకాయ కొట్టి గోవిందుని పెట్టి నమస్కారం తిన్నామా. ఏ పొద్దుడితే ఆ పోతిలే.
ఎదవా సచ్చిన వాళ్ళకి చేసే పనిది.
ఏందో ఊరు చుట్టూ
ఏ అంటే నాకు టిప్పు సుల్తాన్ బుద్ధులు ఎలా వచ్చింది అనగా యా ఊరు చుట్టూ కోడలు కట్టి, కోడల పైన పేడలు కట్టి, పేడల పైన బుర్జులు కట్టి, బుర్జుల పైన ఒలికలు కట్టి, యా పట్టు పగలే కోటపేట కొల్లగొడుతుంది.
ఎట్లా?
ఎవరు?
ఎవరు?
యా ఇంగ్లీష్ వారితో వద్దులు, యా బ్రిటిష్ వారితో వద్దులు, యా మరాఠీ వారితో వద్దులు, ఒక్కరి పైన ఒక్కరు పోటీ.
అంటే యా ఇంగ్లీష్ వారు మరాఠీ వారు మన రాజ్యం పైన ఒకరి మీద ఒకరు కొనుక్కొని పోటీ చేసుకొని కొట్లాడు
అవును పోటీ హనుగా. ఏ ఒకరి మీద ఒకరు పండుకొని పొరలాడే కదప్ప.
పోటీ.
ఎనిమిది మన కర్ణాటకలో ఎమ్మెల్యే కావాలంటే ఒక్కరు, చైర్మన్ కావాలంటే ఒక్కరు, మెంబర్ కావాలంటే ఒక్కరు, ముఖ్యమంత్రి కావాలంటే ఒక్కరు ఒక్కరి పైన ఒక్కరు పోటీ.
ఒకరి మీద ఒకరు పోటీ. ఓ అట్లా.
అప్పుడు మంత్రి, అప్పుడు ఏ బ్రిటిష్ వారి పైన యుద్ధానికి పోయి మా తండ్రి ఇక్కడ గతించి ఉన్నాడు.
అంటే
ఇంగ్లీష్ వారి పైన మీ తండ్రి.
అవును, అప్పుడు నాకు వయసు 25 ఏళ్ళ వయస్సు.
ఓహో, అంటే నువ్వు అప్పుడు నీకు పాతే ఆలే కన్ను.
ఏ అప్పుడు ఏ ఇంగ్లీష్ వారితో, యా బ్రిటిష్ వారితో, యా మరాఠీ వారితో, యా పంజాబ్ వారితో తరిమి కొట్టినందుకై యా మైసూరు ఆస్థానంలో నేను చక్రవర్తి అనేసినప్పుడు నాకు టిప్పు సుల్తాన్ అని గుర్తులు చూడారు.
అప్పుడు వచ్చిందిదా నాకు తెలియదు కదా స్వామి.
నీకు తెలియదా?
అంటే నువ్వు పుట్టినప్పుడు నీ తల్లిదండ్రి నీకు అసలు పేరు పాతహాలి.
ఫాతే అలీ ఖాన్.
నీకు నా యాత వయసు ఉన్నప్పుడు,
ఏ నేత వయస్సు.
నా యాత వయసు ఉన్నప్పుడు పోతే ఆలి కానూని. మళ్ళా ఎప్పుడు మీ తండ్రికి బదులు నువ్వు ఇంగ్లీష్ వారి పైన యుద్ధం చేసి వాళ్ళతో మన రాజ్యం ఇక్కడికి వెళ్ళగొట్టినప్పుడు అప్పుడు వచ్చింది నీకు మధ్యలో
అవును, అప్పుడు టిప్పు సుల్తాన్ అని బిరుదులు.
టిప్పు సుల్తానా.
మంత్రి,
ఏమో పీకే సుల్తాన్.
టిప్పు సుల్తాను.
మరి మా తండ్రి పుట్టిన పూర్వోత్తరం నీకు తెలుసునా?
ఏ రీతిగా
కోలారు జిల్లా బేదమందిరము శత్రువు ఏమగల తాలూకులో పుట్టిన వాడు మా తండ్రి హైదర్ అలీ ఖాన్.
కోలారు జిల్లా క్షేత్రము. మరి నువ్వు పుట్టినది?
నేను పుట్టిన పవిత్రం నీకు తెలియదు. బెంగళూరు గ్రామము యా దేవుని క్షేత్రంలో పుట్టిన వాడు నా పేరు టిప్పు సుల్తాన్ అంటున్నారు.
అవునప్పా.
మంత్రి, మరి మా తండ్రి ఆ చోట పుట్టి మా తండ్రి గెలిచిన రాజ్యాలు నీకు తెలుసునా అని తెలుగుదానికి మరి మైసూరు రాజ్యము గెలిచిన వాడు హైదర్ అలీ ఖాన్.
యావ్యావ రాజ్యాలు పాప?
మరి బొంబాయి రాజ్యము గెలిచిన వాడు హైదర్ అలీ ఖాను మా తండ్రి. ఢిల్లీ దుర్గమ్మ గెలిచిన వాడు హైదర్ అలీ ఖాను మా తండ్రి. మరి అవధ రాజ్యము గెలిచిన వాడు హైదర్ అలీ ఖాను మా తండ్రి. మరి నాలుగు రాజ్యాలు గెలిచిన వాడు హైదర్ అలీ ఖాను మా తండ్రి. మంత్రి, యా మైసూరు రాజ్యము, బిదునూరు రాజ్యము, మద్రాసు రాజ్యము, ఇదే నాలుగు రాజ్యాలు గెలిచిన వాడు మా తండ్రి హైదర్ అలీ ఖాన్.
మైసూరు రాజ్యము, బెదనూరు రాజ్యము, మద్రాసు రాజ్యము. ఏమి మైసూరు రాజ్యం, మంగళూరు రాజ్యం, బెదనూరు రాజ్యము, ఇడి నాలుగు రాజ్యాలు కూడా వాడు మీ తండ్రిగా హైదర్ కొల్లి కా
అవును, హైదర్ అలీ ఖాన్.
హైదర్ కా
నాకు తిరగదులే స్వామి.
ఎలా ఏ చెప్పు.
హైదర్ కా హైదర్ హైదర్ కొల్లి కా
హైదర్ అలీ ఖాన్. అయ్యో, హైదర్ అలీ ఖాన్.
ఐదురెల్లి కానా?
అవును,
హైదర్ అలీ ఖాన్.
అంతా మన వాళ్ళు ఉన్నట్టున్నారు కదా.
ఉన్నారు. మీ వాళ్ళు లేరనే.
మా వాళ్ళు ఉన్నారు, వస్తారు ఇంకా చూద్దు. పిన్నీళ్ళు కావాల్సి నేనే ఇస్తా లెక్క.
మంత్రి, మరి నా ఢిల్లీ కచేరీలో నాకున్న సకల సైన్యము నీకు తెలుసునా అని
అంటే మన ఢిల్లీ వేరే కచేరీలో నీకుంటే ఇట్లా దౌలత్ దర్బార్ ఏ రీతిగా ఉంది ఒక్కసారి తెలుసు.
తెలుపుదానికి ఇచ్చు.
అలాగేనప్పా.
మరి వెళ్ళడానికి రాజమల్లాది ఢిల్లీ. మరి ఎక్కడికి బంగారు తగుడులున్నాయి ఢిల్లీ ఓనా నాకే. సవారికి గుర్రాలున్నాయి ఢిల్లీ లోనా నాకే. మంత్రి, వేలడానికి రాజ్యం, వెక్కట బంగారు తగుడు, సవాలు చేసే గుర్రాలు, ఎక్కిన దిగ తొక్కిన ధన ధాన్యము దండిగా ఉండాలి నా డెలివరీ కచ్చారు.
ఏలటానికి రాజ్యము తగుటు రాలు. ఇను ఇను ఎంత ఉండేది అయిపోకో. నీకేమి తెలుసు? వేలుటానికి రాజ్యము, ఎక్కేకి బంగారు తగుటు, రాజుబాల కచేరి, వచ్చిన వైడూరి నేల గోమేద ఆభరణ ఆభరణ భూషణములు.
శభాష్! అదే.
ఎక్కినా దినమే, తొక్కినా దినమే.
ఏ దినము కాదు, ధనము.
ఈ పొద్దు ఎప్పుడూ తినమే.
అది నీకు తెలుసు
తినమేలే.
మంత్రి.
ఈ ప్రకారం బతికిండేవాడు ఎక్కిన ధనధాన్యము ఒక్కరోజు ఉండేవాడు ఇట్లా పోతలు పోతలు కట్టుకుని ఊరి నుండి
ఉండాలి. ఏ కోసలు కాదు, ఇది వచ్చిన వైరాలు.
వచ్చిన వైడూర్యాలు ఏం బతికిచ్చిండావు స్వామి?
అవును, నీకున్నాయా
మనకే అనుకుంటాయి.
మహామంత్రి? మరి నా ఢిల్లీ కచారిలా నాకున్న సకల సైన్యము నీకు తెలుసునా అని తెలుగుదానికి ఇచ్చు.
ఆహా, మరి ఏ రీతిగా ఉందప్పా? అలాగనేప్పా.
ఆహా, ఏయ్, వినురా భారత వీర కుమార ఎవరు మొదలు నేను. మరి కుర్రాన్ని కొట్టే పురుగుడు గుళ్ళు పుట్టలకుండాయిరా నాకే. మరి ఎర్ర ఎర్ర టోపీలు దండూరా 50 లక్షలు రా నాది. మరి నీలి నీలి టోపీలు దండూరా 40 లక్షలు రా నాది. అవును, మరి పసురు పసురు టోపీలు దండూరా 12 లక్షలు రా నాది. మరి బందుకు పట్టే పరుచు వాళ్ళు డెలివరీ లోనా నాకి. మరి పిస్తులు కొట్టే సిపాయి బిడ్లు డెలివరీ లోనా నాకు.
అవునుదేవా, అవునుపా.
అవును, మరి తక్కువ లేక రొక్కమున్నది డెలివరీ లోనా నాకు. మహామంత్రి, పసురు పసురు టోపీల దండ 12 లక్షలు, నల్ల నల్ల టోపీల దండ 40 లక్షలు, తెల్ల తెల్ల టోపీల దండ
12 లక్షలు, 40 లక్షలు, 120 లచ్చలు లచ్చలు లచ్చలు.
యా పిస్తోలు బట్టే సిపాయి బిడ్డలు, బందూకు బట్టే భారతవాణి
అబ్బా, అంత లచ్చలు లచ్చలకే.
లే తక్కువ లేక రుక్కము నాదు నా డెలివరీ కచేరీలే.
ఏప మనకు తక్కువ? అంత లచ్చలు లచ్చలకి బందుకు పట్టే భారత జవాన్లు 70 లక్షలు, పిస్తులు పట్టేసి 90 లక్షలు, లచ్చలు లచ్చలు బిల్లాడికి లేక డబ్బులు ఉండవని.
శబాష్ అబ్బా మంత్రి, మరి మరి నా పిస్తోలికి నా బందూకులకేసే నల్ల మంది నీకు తెలిసిన తెలుగుదానికి.
అది ఏ రీతిగప్పా? అలాగనే మహాత్మా.
50 ముట్లు 5 మందులు నగిటిలో ఉంటాయిరా. 90 ముట్లు 5 మందులు నగిటిలో ఉంటాయిరా. గుర్రానికి పుట్టే గురుగులు గురుగులు పుట్టల కొండాయిరా నాకే. మరి ఆటో బాంబులు 5,000కి నగిటిలో ఉంటాయిరా నాకే. మహామంత్రి, నల్ల నల్ల టోపీల దండ 40 లక్షలు, ఎర్ర ఎర్ర టోపీల దండ 50 లక్షలు, ఆటో బొమ్మలు 5,000కి నా నగటిలో ఉన్నాయి.
40 లక్షలు, 50 లక్షలు, అంతే. అంత లక్షలు లక్షలకే. లక్ష అంటే ఎంతన్నా?
చెప్పు.
2 లక్షలే కదా. లక్ష మనకేం తక్కువ? లక్షలు
మరి నా డెలివరీకి వచ్చారని ఏమి తక్కువ ఉన్నదిరా మంత్రి?
ఏమి తక్కువ? బిల్లాడు తక్కువ ఏం చేసేదానికి?
మహామంత్రి,
అయితే బా, అయితే అట్టి అట్టి నల్ల ముంద రాసులు మరి ఎర్ర ముంద రాసులు ఎంత ఉన్నదో మనకి?
మహామంత్రి, తెలుగుదానికి ఇచ్చు.
అలాగనే బా.
భారత వీరి కుమార ఎవరమ్మ తెలిపాను నేను. తక్కువ లేక ఆరోగ్యమున్నది డెలివరీ లోనా నాకు. ఎక్కిన ధనమే తొక్కిన ధనమే డెలివరీ లోనా నాకు. ఎర్ర ముందు రాజుల నాకు పుట్టల కొండాయిరా మంత్రి. మరి నల్ల ముందు రాజుల నాకు పుట్టల కొండాయిరా మంత్రి. మరి లెక్కలనేవి ఉట్టి పరింగులు పుట్టల కొండాయిరా నాకే. ఇటువంటి పరాక్రమ చేత ఢిల్లీ వేల తనురా నేను. మహామంత్రి, ఇటువంటి పరాక్రమ చేత నేను ఢిల్లీ వెళుతున్నాను.
అబ్బా, అవును దేవా.
ఇది సాలక నా డెలివరీ కచారీని ఆమెడున్నదా తెలిసి ఉన్నదా?
ఆహా, ఎంత ఉన్నదో?
తెలుపు ఆలకించు.
అలాగనే మహాత్మా.
అటు అరవై ఆమెడున్నది డెలివరీ నాది. మరి 50 90 ఆమెడున్నది ఢిల్లీ కచారీ నాది. 12 నాది ఢిల్లీ కచారీ నాది. మహామంత్రి, అడ్డము 60 అమడ, నిల్లపడ్డ 90 అమడ, యా దశ 12 అమడ నా ఢిల్లీ కచారీ ఉండాలి.
అడ్డం 60 యామడా, నిలబడి 90 యామడా, అడ్డం 60 యామడ, నిలబడి 90 యామడ, దశ 12 ఆమడ పట్టం మా ఢిల్లీ వేరు కట్టి.
అవును.
అట్లా దశ 12 ఆమడ పట్టణంలో మన అద్దాల మేడ ఉంటుందప్ప.
వద్దు, ఏమి నా అద్దాల మీద ఎత్తున్నాను అంటున్నావు?
ఉంటుందిలే మా బాత్రూమ్ అంతా.
మీ బాత్రూమ్ అంత మా ఇల్లు.
అంటే మా బాత్రూమ్ అంతా మీ ఇల్లు అంటుంది.
ఆహా, అంటే మంది 7 అంతస్తుల అద్దాల మేడ బాగుందప్పా.
అవును. మహామంత్రి, ఇట్టి సమయమున ఈ దేవసభకు నేను వచ్చిన సమయమున నా పల్లి పట్టము కొలుగోత్రము నామజేమలికి తెలుపురా కొలువు దర్బారు చేయాలి కదరా.
మరి ఇక్కడ కొలిం పెట్టాలంటే గడ్డపారలు లేవు కదప్పా.
గడ్డపారలేలా?
లేదా కొలిం పెట్టాలంటే
అవి కావాలంటే గౌనిపల్లి వాళ్ళ.
అంటే
ఏ కొలువు దర్బారు అనగా నేను ఒక్కసారి కొలువు తీరు చూపించదుగాక అలాగే హాలకిచ్చుము.
అయితే నువ్వు దీని మీద లేకుంటే దీని మీద.
మరి కొలువు తీరాట, కొలువు తీరాట. మరి తీగ బిడ్డాని అత్యమకు పైన కొలువు తీరే తెలురా నేను. నాగ బిడ్డాని నగరు పైన కొలువు తీరే తెలురా నేను. ఎండు బిడ్డాని ఏలూరు పైన కొలువు తీరే తెలురా నేను. మరి అద్దాల తన కాదు మేడాల కొలువు తీరే తెలురా నేను. మహామంత్రి, మల్లెపూల మొదటి పైన
మీ అత్త పైన కదా, మా అత్త పైన ఎలా? అందుకే నువ్వు అంటే ఇప్పుడు మల్లెపూలు,
మొదట్లో
మల్లెపూల మదత్తు పైన,
నాగబిడ్డల గారు పైన ఎలా తీగ బిడ్డ మాకు పైన అద్దాల సిరి గాజు మేడల నేను కొలువు తిరే సమయముందున ఈ తూర్పాలుగా చూడగా
నాధారు పైన, మక్క పైన. ఆహా, సమయమున చూడగా చూడగా
నేను కొలువు తిరిగి సమయమున చంద్రశేఖరుడా ఇవుడు వాడు ఒక వాడులో ఎలా పైబడి వస్తాడు వాడు. రాజు పరాక్రమ రాజు విలాసము వానికి తెలియదురా బలవా. మహామంత్రి, నేను కొలువు తిరిగిన సమయమున ఈ తూర్పాలుగా చూడగా జముడు పగవాడు నా పైన దండెత్తి దానికి వచ్చినట్టున్నది.
సమయమున చూడగా యాడా యాడపా
చూడరా,
ఎవరంతా నిలబడుకొని వస్తారు బాత్సాడుదా?
ఎవరు నిలబడుకునేటికి వస్తున్నారా?
ఎవరు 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 బాత్సా అన్నారంటే?
ఏ వస్తాడని కాదు, ఎవరు నా పైన దండెత్తి యుద్ధానికి వచ్చినట్టున్నది.
సరే
నాది పౌరుషము, నాది కత్తి వాళ్ళకు తెలియదు.
తెలియదు
సృష్టిగా చూసి చక్కగా విచారించిన ఆయన తలారి.
అలాగనే మహాత్ముని నా వట్టకాయ
కానీ ఓ
ఏ పాడ టిప్పుసుల్తాన్ కాదు ఏమి కాదమ్మా. ఆడవాళ్ళ సిటీలు 60,000 ఎత్తుకొని 3 నెలలు ఇంకా మాతో తిరుక్కుంటా అన్నాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసే అన్నాడు. ఆమె 3 తూర్లు ఫోన్ చేసింది నా.
ఎట్లా బతికిండేవాడో మా రాజంటే.
చెప్పు, ఈ రాజు పరాక్రమం 3 నెలలు ఇంకా రాజు పరిపాలన
చేస్తాన్నాడంటే మన రాజుకే చెల్లు.
వాళ్ళు అడిగిరా ఇవిడ
బాగా అంత నీ గురించే చెప్తా ఉన్నా.
గురించి?
నీ గురించే
ఇతను ఎవరిని అడిగిరా మన గురించి?
అడిగిలే రాజు ఎట్లా బతికిండాడు అంటే కానీ తెలియాలి కదా అంత నీ గురించి తెలియాలి కదా.
చెప్పు, చెప్పరా మన గురించి.
175 ఎకరాలు ఉండేది ఒక టెంకాయ తోట. నిజంగా గంగలమ్మకి టెంకాయ కొట్టాలని బట్లపల్లి 30 రూపాయలు మిర్చి తీసుకొని ఉన్నాను. అట్లా బతికిండేవాడు.
సిటీలో దుడ్లు తీసుకున్నాడు, ఇచ్చేసి రావాలి కదా ఇంట్లో.
మా రాజు పేద సాధులతో అందరినీ ఎట్లా రక్షిస్తా అన్నాడు అనుకుంటుంది. సీటీలు అంటే అందరికీ సీటీలు ఇసిరి ఇసిరి బాగా కావాల్సింటే.
ఏ వాళ్ళకంతా తెలుసులే, వాళ్ళు అడిగి రాని మనం దుడ్లు ఇచ్చేది మనం ఇప్పించుకునేది వాళ్ళంతా అడిగి రాని.
అదే మనం దుడ్లు ఇచ్చేది వాళ్ళు బుక్లో రాసుకునేది.
మళ్ళీ వారంలో కొద్దిగా వాళ్ళు ఏమిటి అడిగిరే,
మనం ఇచ్చేవాళ్ళు కానీ ఇప్పించుకునేవాళ్ళు కాదు.
కాదేగా
అవును,
మనం ఎప్పుడు ఇచ్చేవాళ్ళే కానీ ఇప్పించుకునేవాళ్ళు కాదు.
చెప్పు మన గురించి
చెప్తా ఉండ పోప్ప, పో నువ్వు, పో పో.
చెప్పు.
ఇంకా చెప్పాలమ్మా, బట్లపల్లె పానీపూరి తినేసి గమ్ము నీళ్ళు వచ్చేస్తా ఉన్నాడు దుడ్డు లేకుండా. మేము దుడ్లు ఇచ్చి పెంచుకొని వచ్చి లేకపోతే కట్టేస్తా ఉన్నాడు పిల్ల. అట్లా బతికి మా రాజు అంటే
ఎట్లా గొప్పగా చెప్తే నువ్వే బతకలపా.
ఏమి
ఎట్లా బతికినాడు అని చెప్తా ఉండేది నీ గురించి.
చెప్పు. ఏ యాడికి ఎక్కించినావు ఇప్పుడు?
నిన్న పెద్ద పెద్దగా కోనకుంట్ల కొండలేక ఎక్కించా.
అవును, మళ్ళీ అట్లకి ఎప్పుడు తప్పుతావా?
లేదులేపా, అట్లా వాడు కాదులే స్వామి.
ఏం చూడే, ఏం ఒకటే లోపల తప్పేసి ఏమన్నా మళ్ళా చూసావేమో?
గమ్ము నుండి అట్లా చేసేదే కాదేడా. నీ గురించి ప్రజలకందరికీ తెలియాలి కదా రాజు ఎట్లా బతికినాడు అంటే.
చెప్పినావు కదా, ఇప్పుడు కోనకోట్ల కొండ మీదకి ఎక్కించినావు, అట్లకి ఎప్పుడు తప్పుతావు?
ఓహో ఎప్పుడూ లేదు, నువ్వు స్టోర్ టీము పోతావు
చూడు అప్పుడు చెప్పేది.
పోతామా స్టోర్కి? మేము స్టోర్ ఇచ్చేది మేము, మీ ఇంట్లో ప్రజలతో సాగేది మేము.
ఏమిటికి పోతావు? రేషన్ కార్డు సంచి ఎత్తుకొని మేము.
లైన్లో నిలబడుకునేది మేము, తమ్మిచ్చేది మేము, తమ్ము రాకుండా అయిపోయేది నీకు.
మీరు మీరు మాకే అట్లా చేస్తామా మేము?
మీరు నువ్వు బాగా కరెక్ట్గా బతికిండేది.
అవును,
మేమే ఎంత కడుపాత్రం అంతే.
అది చెప్పిన పని మాత్రం చక్కగా చెయ్యి.
చేస్తాలే పోప్పా.
పో
పాత పో స్వామి,
పోని,
పాత పో.
చాలా పెద్ద టైం లేదు, పో పో.
పాతలేపా.
అంత బిల్డప్, అంత కోపం ఉండేవాడు చీటీలకు దుడ్లు కట్టే వచ్చేది. ఊరికే నుంచి ఎవరన్నా ఏమన్నా చెప్తారంటారు అనేది మిస్కిల్తే పరిగెత్తి వచ్చేది.
అయ్యా బా, మళ్ళా ఇలా వచ్చిందా? నువ్వేం వచ్చా పనిలే.
ఏమో సిటీలో ఉంటే చెప్తా ఉంటావు కదా.
మా రాజు ఎట్లా బతికిండేవాడు? నేను నా సర్వము నువ్వే, నా తలకాయ నువ్వే, నా కనగుడ్డు నువ్వే, కనుగుడ్డు, నా గొంతుకాయ నువ్వే, నా మెట్టకాయ నువ్వే, నా దొమ్మకాయ నువ్వే, నా గుడ్డికాయ నువ్వే, నా వట్టికాయ.
నేనే కన్ను, అవును నేనే, నేనేరా, నేనే నేనే నేనే. నోరు జారిందంటే తలకాయ పోయి రోడ్లో పడుతుంది.
వద్దు స్వామి, అంత పని చేయొద్దు, వద్దులే.
ఏమి నోరు జాగ్రత్తగా పెట్టుకుని డ్యూటీ చెయ్యి, చెప్పిన పని చెయ్యి.
కానీ
అలాగనే మహాత్మని పాతబో నీ మాటకు నా వట్టకాయ.
పో. పో.
ఎరి కుక్కలు కలిసి అనుకుంటే మిస్కిల్తే పరిగెత్తి వస్తాడు. ఓ యాదైతే ఎట్లయితే ఉన్నా అయిపోయి ఆడన్న పని ఎక్కడన్నా పని.
బా.
కవులుండే.
ఢిల్లీ
కవులుండే.
కోటలు బతికితే.